ఎవరు లేరు. అబ్బా, ఎవరు ఈడవడం మధ్యలో లైన్లోకి వచ్చేస్తాను. హలో, ఎర ఎదవా, ఇంకా ఆగలేవా? ఫోన్ ఉంది కదా అని ఓ నొక్కాడువేనా? చెప్పాడు ఏంటో తగలడు.
జగ్గంపేట రోడ్లో కొంపలు తగలడిపోతున్నాయండి. గంటలు కారేసుకుని బేగొచ్చేయండి.
ఒరేయ్, నేను నీకు పెట్టేహాడు ఫోన్ పెట్టేహాడు, చంపేస్తా నిన్ను. అబ్బా, మళ్ళీ లైన్లోకి వచ్చేస్తావేంట్రా నువ్వు? ఒరేయ్,
ఏండి కారులో నీళ్ళు దాటం మర్చిపోకండి.
అంటే ఏంట్రా, నేను కొంపలార్పే వాళ్ళ కనపడతాను నీకు, చంపేస్తాను ఎదవా. ఫోన్ పెట్టే పెట్టేయ్ ఎదవకానా. హలో, నేనా బాబు రాజానగరం కనకరాజుని. ఇందాక నుంచి ట్రై చేస్తాను, మధ్యలో ఇంకొకటి వచ్చేస్తాను లైన్లోకి. ఇదిగో ఏంటి బాడీ బాగా హీట్ ఎక్కువైపోయింది బాబు. ఎప్పుడు రమ్మంటావు హైదరాబాద్? బస్సులో ఎందుకే బాబు, రాజమండ్రి వెళ్ళి ఫ్లైట్ ఎక్కువ వచ్చేస్తానా? ఏమన్నా గురుగారు నమస్కారం అండి.
ఎవరు?
మిమ్మల్ని ఎక్కడో చూశానండి, రాజమండ్రిలోనా పెద్దాపురంలోనా?
మధ్యలో రాజానగరంలో చూసుంటారు.
అయ్యి బాబోయ్, రాజానగరంలో, మాది రాజానగరంలోనండి బాబు.
నీ అబ్బా ఫోన్ తీరా.
ఇది నా రింగ్ ఇస్తానండి, మీరు ఉండండి బాబు. హలో, నేనే రాజానగరం కనకరాజు మాట్లాడతాను. చెప్పబోయ్ బాబు, పెట్ల భద్రం. ఫిగర్స్ ఏమైనా ఉన్నాయా? హైట్ పెరసాలి బాగుంటాయా? ఎర్రగుంటుందా? పేరేంటి? కల్పన. అయితే కలిపేవాయి బాబు. ఇదిగో ఓ విషయమయ్యా, నేను మాత్రం అక్కడికి రానే బాబు. ఇక్కడ రైడింగ్ గీడింగ్ జరిగింది అనుకో, ఇదిగో నేను మన ఊరేళ్ళకి ముందు టీవీలో కనపడిపోతాను, పరుగు పోద్ది. నువ్వు డ్రైవర్ ఇచ్చి ఓ కారులో పంపించాయి. నేను ఎక్కడున్నానంటావా? ఎక్కడంటే ఇదిగో ఇక్కడ ఒక ఎర్ర కారు ఉంది, దాని మీద ఓ కాకు కూకుని ఉంది, అక్కడికి రా.
అది వెళ్ళిపోతే
వెళ్ళిపోద్ది. నువ్వు లైన్లో ఉండు. గురుగారు మీరు కొంచెం అడ్రస్ చెప్పరా?
ఏమండి, శ్రీ సిద్ధి వినాయక క్లాత్ స్టోర్ దగ్గర ఉన్నాం, మణికొండ బి బ్లాక్. దగ్గరలో ఉన్నారు, స్ట్రైట్గా వచ్చేయండి.
అయ్యి బాబాయ్, ఒరే నాయుడు, గురుగారు ఈడు మన రాజానగరం నాయుడు. ఇదిగో సరోజు నుంచుకున్నాడు చూడు, అది ఈడేనండి బాబు. ఒరే వస్తాను ఉంటారు బాబు.
దాన్ని నుంచుకుంటే నాకెందుకురా?
ఏంట్రా హైదరాబాద్ ఎప్పుడు వచ్చా?
ఏమయ్యా ఈ సొల్లిగడి సెల్లు వదిలేసాడండి. వీడి ఫిగర్ వచ్చేసినట్టు. ఎక్కడో చూశానే.
ఎర్ర టీ షర్టు మా చెల్లి లక్ష్మి, పక్కన దాని ఫ్రెండ్ మాధవి.
లక్ష్మి ఫ్రెండ్ కదా, వాడు ఫిగర్ అంటున్నాడు, రైడింగ్ అంటున్నాడు, కారులో ఈ అమ్మాయి వచ్చింది. ఇదేదో తేడాగా ఉంది.
నువ్వు లక్ష్మికి ఫ్రెండ్ కదా?
అవును సార్, నా పేరు మాధవి.
ఆగండి ఆగండి, ఇదేంటి ఈడి కారు ఎక్కేసాడండి? పిల్ల పోతే పోయింది, సెల కూడా దొబ్బేసాడండి. ఈడి అసలు రాజానగరమేనా? ఒరే ఆగరా, నా బాడీ హీట్ ఎక్కువై చచ్చిపోతాను నేను, ఆగరా రే.
ఏడ్చేయాలి అక్కడ చూడు.
ఏం కావాలో నాలుగు ముక్కల్లో టకటే చెప్పండి.
మాధవి ఆంటీ సెల్లో హెల్ప్.
ఏంటే
అయిపోయాడు.
అదే మీరు నాలుగు ముక్కల్లో చెప్పమన్నారు కదా.
సరిగ్గా చెప్పు.
ఈ అమ్మాయి పేరు మాధవి, మాకు తెలుసున్న అమ్మాయి. తనకు తెలియకుండానే ఓ ఆంటీ సెల్ ఫోన్లో ఇరుక్కుపోయింది. అందులోంచి ఈ అమ్మాయి నెంబర్ డిలీట్ చేయడానికి మీ హెల్ప్ కావాలి.
అంటీలు అంటున్నావు, ఏ ఆంటీ? కూకట్పల్లి ఆంటీయా, చీకటపల్లి ఆంటీయా?
ఆ ఆంటీలు బ్రోకర్లుగా తెలుసు అనుకున్నాను, పోలీసులు మీకు కూడా తెలుసా?
సెటైర్లొద్దు, మ్యాటర్లోకి రా.
సార్ ఆడిని గెలక్కండి, బుర్ర ఫ్రై చేసుకుని తినేస్తాడు.
నేను చెప్పను, తనే చెప్పుద్ది. చెప్పమ్మా.
నేను కాలేజ్ స్టూడెంట్ని సార్, మాది మిడిల్ క్లాస్. అట్రాక్ట్ చేసి ఇరికించారు సార్.
అదండి సంగతి.
ఈ ఆంటీల వ్యవస్థ అనేది అంత త్వరగా తేలేది కాదు. మీకు ఈ విషయంలో నేను లీగల్ హెల్ప్ మాత్రమే చేయగలను. కానీ మీకు ఇప్పుడు మోరల్ హెల్ప్ కూడా కావాలి.
అవునండి,
అది మీకు మధురవాణి గారి దగ్గర దొరుకుతుంది. మీరు వెళ్ళి ఆమెను కలవండి.
Thank you sir. ఏమ్మా కూర్చున్నావేటి? ఇదంతా నీ గురించే రా.
లక్ష్మీపతిలా ఉన్నాడే.
తాషా బల్లా. Excuse me.
రండి, కూర్చోండి. గిరీశం గారిని కలుస్తానని అసలు ఊహించనే లేదు.
నేను ఊహించలేదండి.
ఏం తీసుకుంటారు? Coffee, tea?
వద్దులేండి.
ట్రెండ్ మార్చారని విన్నాను.
అదేమీ లేదులేండి, సిచ్యుయేషన్ బట్టి.
Thanks.
నాకెందుకండి, నేనే మీకు thanks చెప్పాలి.
నీ వల్లే గిరీశం గారిని కలుసుకునే అవకాశం వచ్చింది.
వీడి ఫోటో ఏంటి ఇక్కడుంది?
ఇతను నీకు తెలుసా?
ఈ ఫోటో
మీకు తెలుసా?
తెలియకపోవడం ఏంటండి, గౌరీ వాళ్ళ చెల్లి లక్ష్మితో ఇతనికి నిశ్చితార్థం జరిగింది కదా.
గౌరీ అంటే అర్థమైందిలేండి.
మీ దగ్గరికి ఎలా వచ్చింది ఈ ఫోటో?
అందరూ 7 అడుగులు వేస్తే వీడు 49 అడుగులు వేశాడు. 7 పెళ్లిళ్లు చేసుకుని 8వ పెళ్లికి మీకు తెలిసిన వాళ్లతో రెడీ అయ్యాడు.
అయ్యో, ఇలాగైతే లక్ష్మి జీవితం నాశనం అయిపోద్ది కదండి.
వెళ్ళి మిస్టర్ కేని కలవండి, మిగతావి నేను చూసుకుంటాను.
వస్తానండి.
మంచిదండి.
25 ఏళ్ల క్రితం కులవృత్తి చెయ్యనని తల్లిని ఎదిరించి పారిపోయి వచ్చిన పసిమొగ్గ, నేడు స్త్రీజాతికే వన్నె తెచ్చిన కోహినూరు వజ్రం లాయర్ మధురవాణి.
ఇదంతా నాకెందుకు చెప్తున్నారు సార్?
చాలా కాలం తర్వాత నాకు ఫోన్ చేయబోతోంది.
మధురవాణి మధురవాణి.
హలో
హలో, నమస్కారం అమ్మా. ఏంటి చెప్పండి?
మిస్టర్ కే, బాగున్నారా?
బాగున్నానమ్మా. క్లయింట్తో కొంచెం బిజీగా ఉన్నాను, మళ్ళీ చేయమంటారా?
నేను క్లయింట్గానే ఫోన్ చేశాను.
సారీ అమ్మా, 1 minute. Excuse me, మీరు కొంచెం హాల్లో కూర్చుంటారా? చెప్పమ్మా, మ్యాటర్ ఏంటి? Okay okay, yeah yeah. <laughs> ఓ సింతే కదా, ఇంక నేను యాక్షన్లోకి దిగుతా.
ప్లాన్ నాదే, మీరు అమలు చేయాలంతే.
మ్యాటర్ సీరియస్ అని అర్థమైందమ్మా, అందుకే యాక్షన్లోకి దిగుతున్నాను.
గిరీశం అని ఒకతన్ని పంపిస్తున్నాను. గిరీశం కొంచెం తేడా.
నేను ఆడుకుంటాను కదా.
Okay, thank you.
<laughs>
నాకు తెలియగలుగుతానండి, ఈ వయసులో ఇంకా మీరు ఏం గేమ్స్ ఆడగలుగుతారండి?
నీ బొడ్డుని కట్టిన అని సెల్స్ అనుకోకు, దాంట్లో సెల్ బాంబు కూడా ఉంది. అది నొక్కాననుకో పట్టపేలు తెస్తావు ఎదవా. నీతో ఆడుకోవట్లా
ఎందుకు సార్ పెద్ద మేధావులాగా తెగ ఆలోచిస్తారు?
అంటే నేను మేధావిని కాదని నాకు మెదడు లేదని అర్థమా?
ఉన్న పిసరంత మెదడికి పోదునెందుకని?
నా మెదడు పెసరందా అని నువ్వు ఫిక్స్ అయిపోయావా?
చిలిపి తెలిసిన విషయాన్నే పదే పదే ఎందుకు సార్ అడుగుతారు?
అంటే నాకు మెదడు లేదని నీ ఉద్దేశమా?
అవును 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 అవును.
ఎన్నిసార్లన్నా అదే అర్థం. నిరూపిస్తావా?
హైదరాబాద్ లో బీచ్ ఉందని పబ్లిసిటీ ఇచ్చింది మీరు కాదు?
నేనా?
మీరే. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు బుర్రుంటే మీ ఇంటి పేరేంటో చెప్పండి.
నేనా?
నేనా మీ ఇంటి పేరా?
మరి కాదా?
మరి మీ పూర్తి పేరు చెప్పండి.
మిస్టర్ కే కే.
అంటే మరి అదే ఈ మాత్రం దానికి ఎందుకని మహా మేధావులాగా ఫీల్ అవుతారు?
ఏంట్రా నన్ను డిగ్రేడ్ చేస్తూ నువ్వు డ్రీమ్లోకి వెళ్ళిపోయావా? వాస్తవంలోకి రా. నే బాస్ని, నువ్వు పిఏవి. Useless fellow.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి.
అలాగే. ఈ సెల్స్ పనిచేస్తాయా లేదా బోగసా?
బోగస్ కంపెనీలు కాదు, ఒరిజినల్ సెల్సే.
అబ్బో, మనసులో అనుకుని తెలిసిపోయింది.
ఓ, నా తెలివితేటలు నీకు ముందు ముందు తెలుస్తాయి. You mister Girisham?
Only Girish.
Only Girisham. You mister only Girisham, మీకు కావలసింది ఆ లక్ష్మీపతి గారి పెళ్లి అంతే కదా?
కాదండి, లక్ష్మితో వాడి పెళ్లి జరగకుండా చూడాలి.
మరి అలా జరగాలంటే వాడికి ఇంకో పెళ్లి చేయాలి అంతే కదా?
ఈ మాత్రం బొంగులో ఐడియాలు మాకు వస్తాయి.
ఇది బొంగుల ఐడియా కాదు, బ్రహ్మాండమైన idea. You mister Only Girisham, ఈ కేసు నేను చూసుకుంటాను, మీరు హ్యాపీగా రిలాక్స్ అయిపోండి.
only Girisham. కథ ఇంకా సగంలోనే ఉంది కదండి.
ఓకే వాణి.
లక్.
నమస్తే.
ఈమె వీడు మా వెంకటేశం.
Yes,
మన వెంకటేశమా?
Venkatesham Lakshmipathi, that is mister K.
అర్థమైంది సార్.
ఇంక నువ్వు వెళ్ళరా బాబు.
ఇంక నువ్వు వెళ్ళరా బాబు అనుకుంటున్నారు కదా, రాస్తా.
ఒరే అడ్డపొట్టు, నేను మిస్టర్ కే ఇంట్లోకి వెళ్ళొస్తా, నువ్వు కారులోనే ఉండు.
మీ 5 కోట్లు రెడీ అయిపోయినాయి, వచ్చి తీసుకెళ్ళొచ్చు మీరు.
కోట్లు అంటున్నాడు, తొడుక్కునేవా క్యాషా?
క్యాషే మ్యాన్, తొడుక్కునే కోట్లు కాదు.
వీడికి ఫేస్ రీడింగ్ కూడా వచ్చేమో.
ఫేస్ రీడింగే కాదు, నోస్ రీడింగు, మాస్ రీడింగు అన్నీ వచ్చు. ఇంతకీ టిఫిన్ చేసి వచ్చారా?
అయ్యా, నా పేరు రామశాస్త్రి అండి, మ్యారేజ్ బ్రోకర్ అండి.
తెలుసు, కూర్చోండి.
Thank you sir.
అమ్మా వాణి,
వస్తున్నా.
ఓ అయ్యా, ఏ ముహూర్తంలో కన్నారో గాని అమ్మాయి మొహంలో రతీదేవి నృత్యం చేస్తోందంటే నమ్మండి.
కూర్చోమ్మా.
పాప పేరేమిటో?
వాణి
వీణ వాయిస్తుందా?
వీణే కాదు, ఫ్లూట్ కూడా వాయిస్తుంది.
ఓహో.
పేరాయి ముందు కాదు, పెళ్లి కొడుకు ముందు.
అయ్యా, అమ్మాయి గారి పెళ్లి చేసే పూచి నాది.
నాన్న, నాకు అర్జెంటుగా పెళ్లి చేయవా?
చూసారా మా అమ్మాయికి పెళ్ళంటే ఎంత తొందర. మీరు అర్జెంటుగా ఒక ఎన్ఆర్ఐని చూడండి.
అయ్యా,
నేను అమెరికా వెళ్ళిపోయి వైట్ హౌస్ పక్కన 10 ఎకరాల పొలం తీసుకుని కార్పొరేట్ వ్యవసాయం చేయాలనేది నా కోరిక, నా లైఫ్ అంబిషన్.
అంబిషన్ అట, వేధవా అంబిషన్.
ఎదవ అంబిషన్ కాదు, నా అంబిషనే.
అసాధ్యుడే.
అవును, అసాధ్యుణ్ణే.
పెళ్లి కొడుకుల కరువేమొచ్చిందండి, బోల్డ్ అంతమంది ఉన్నారు.
బోల్డ్ అక్కర్లేదు, మంచి పెళ్లి కొడుకు ఒక్కడు చాలు. ఒరే సెల్బాంబు, అమ్మాయి ఫోటో ఒకటి తీసుకురా.
సార్ అలాగే సార్.
<laughs> ఇదిగో నన్ను అమ్మాయి ఫోటో. అమ్మాయి ఫోటో జేబులో పెట్టి తిరుగుతున్నావు ఎదవ్వ. Mister broker, నీకు అడ్వాన్స్ ఏమన్నా కావాలా?
Yes mister K.
ఆ వద్దులే, ఎందుకంటే అడ్వాన్స్ తో సరిపెట్టేసుకుని పని మానేసే బ్రోకర్ వెధవలు చాలా మంది వచ్చేస్తున్నారు ఈ మధ్య. నువ్వు అలా చేయొద్దు, మంచి సంబంధం తీసుకురా, నీకు మంచి కమిషన్ ఇస్తాను. ఆ ఇదిగో ఉరవకొండ నుంచి వచ్చి యూకే నుంచి వచ్చావు, డీకే నుంచి వచ్చావు ఎదవబద్దాలు చెప్తారు. అలాంటి సంబంధం తేవద్దు, మంచి సంబంధం తీసుకురండి, నీకు మస్తుగా కమిషన్ ఇస్తా.
కే అంటే కక్కుర్తి కాదు కదా.
కే అంటే కకృతి కాదు, కరటక శాస్త్రి. వెళ్ళు, ఇన్నోసెంట్ లా ఉన్నాడు.
ఇదిగో పెడుతున్నా.